నమస్తే నా ప్రియమైన వీక్షకులారా. 65 సంవత్సరాలు భారతదేశ విప్పుతున్న దృశ్యాన్ని చూడటానికి ఇది చాలా కాలం. నేను చిన్నప్పుడు జీవితం చాలా సులభం. మేము చాలా దగ్గరగా ఉండే కుటుంబం. మా రోజులు సంప్రదాయాలతో నిండి ఉండేవి మరియు మా కలలు మా చిన్న పట్టణాలు మరియు గ్రామాలలో పాతుకుపోయాయి. కష్టపడి పనిచేయడం మరియు నిజాయితీని మేము విలువైనదిగా భావించాము. ఈ విలువలే మన మార్గదర్శక నక్షత్రాలు. సంవత్సరాలు గడిచే కొద్దీ భారతదేశం మారుతున్నట్లు నేను చూశాను. ఆర్థిక వ్యవస్థ పెరిగింది, నగరాలు పెద్దవిగా మారాయి, సాంకేతికత మన జీవితాల్లోకి ప్రవేశించింది. ఈ మార్పులతో పాటు కుటుంబ నిర్మాణాలు కూడా మారాయి. ఉమ్మడి కుటుంబాలు తక్కువగా మారాయి. ఎక్కువ మంది మహిళలు ఉద్యోగాల్లోకి అడుగుపెట్టారు. మన పిల్లలు ఇప్పుడు ప్రపంచ అవకాశాల గురించి కలలు కంటున్నారు. ఈ పరివర్తనల ద్వారా ఒక విషయం స్థిరంగా ఉంది: భారతీయ రోహ్. మన స్థితిస్థాపకత, మన వెచ్చదనం మరియు మన లోతైన విలువలు మనల్ని నిర్వచించడం కొనసాగిస్తున్నాయి. మేము అనుసరిస్తాము, మేము నేర్చుకుంటాము మరియు మేము ఎల్లప్పుడూ మంచి రేపటి కోసం కృషి చేస్తాము. నేటి భారతదేశం యువకలలు కనేవారి దేశం. మన యువత దూరదృష్టి కలిగి ఉంది మరియు తమ ముద్ర వేయడానికి ఆసక్తిగా ఉంది. వారు సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఉంటారు మరియు ప్రపంచ దృక్పథాన్ని కలిగి ఉంటారు. వారు స్వయం సమృద్ధిగా ఉండాలని, తమ స్వంత మార్గాలను సృష్టించుకోవాలని కోరుకుంటున్నారు. మన మహిళలు కూడా నమ్మకంగా ముందుకు వస్తున్నారు. చాలా మంది ఉన్నత విద్యను అభ్యసించారు. ఆర్థిక స్వాతంత్ర్యం మరియు సమాజానికి తోడ్పడే అవకాశం కోసం చూస్తున్నారు. వారు మన కుటుంబాలకు వెన్నెముక మరియు ఇప్పుడు ప్రపంచాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే సవాళ్లు మిగిలి ఉన్నాయి. వారి ఆకాంక్షలకు తగిన ఉద్యోగాలు కనుగొనడం కష్టం కావచ్చు. సాంప్రదాయ ఉద్యోగాలు ఎల్లప్పుడూ సరిపోవు. వారి పూర్తి సామర్థ్యాన్ని వినియోగించుకోవడానికి మాకు కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు అవసరం. నెట్వర్క్ మార్కెటింగ్ మరియు డైరెక్ట్ సెల్లింగ్ వచ్చేది ఇక్కడే. ఈ రంగాలు స్వయం ఉపాధి కోసం ఒక ప్రత్యేక వేదికను అందిస్తాయి. వారు వ్యక్తులు వ్యవస్థాపకులు కావడానికి అధికారం ఇస్తారు. వారు వారి స్వంత యజమానులు కావచ్చు, వారి స్వంత సమయాన్ని నియంత్రించుకోవచ్చు మరియు వారి జీవితాల చుట్టూ వ్యాపారాన్ని నిర్మించుకోవచ్చు. ఈ అవకాశాలు మన యువతకు సరైనవి. వారు తమ శక్తి మరియు సాంకేతిక నైపుణ్యాలను ఉపయోగించుకోవచ్చు. వారు వినియోగదారులతో నేరుగా కనెక్ట్ కావచ్చు. వారు విలువైన వ్యాపార నైపుణ్యాలను నేర్చుకోవచ్చు. వారు ఆర్థిక స్వాతంత్ర్యం సాధించగలరు. విద్యావంతులైన గృహిణులకు ఇది ప్రకాశించే అవకాశం. ఇంటి నుండే విజయవంతమైన కెరీర్ను నిర్మించుకోవడానికి వారు తమ జ్ఞానం మరియు నైపుణ్యాలను ఉపయోగించుకోవచ్చు. వారు తమ ఇంటి బాధ్యతలు నిర్వహిస్తూనే కుటుంబ ఆదాయానికి తోడ్పడగలరు. వాస్తవానికి ఏ రంగంలోనైనా నెట్వర్క్ మార్కెటింగ్ మరియు డైరెక్ట్ సెల్లింగ్ సవాళ్లను ఎదుర్కొన్నాయి. గతంలో అపోహలు ఉండేవి.
కొంతమంది దీనిని త్వరగా హనుమంతులు అయ్యే పక్కంగా చూశారు. అయితే ప్రభుత్వం పరిశ్రమను నియంత్రించడానికి మరియు మోసపూరిత పద్ధతుల నుండి వ్యక్తులను రక్షించడానికి చర్యలు తీసుకుంది. ఈ రంగాలపై ఆస్తి ఉన్నవారికి నా సలహా, మీ పరిశోధన చేయండి. నాణ్యమైన ఉత్పత్తులతో గయతి గల సంస్థను ఎంచుకోండి. నైతికంగా మరియు నిజాయితీగా ఉండండి. మీ కస్టమర్లతో నమ్మకాన్ని పెంచుకోండి. ఓపికగా మరియు పట్టుదలతో ఉండండి. విజయం సాధించడానికి సమయం మరియు కృషి అవసరం. ఈ కొత్త అవకాశాలను అందిపుచ్చుకుందాం. మన యువతకు మరియు మహిళలకు మద్దతు ఇద్దాం. మన కోసం మరియు రాబోయే తరాల కోసం ప్రకాశవంతమైన భవిష్యత్తును నిర్మించుకోవడానికి కలిసి కృషి చేద్దాం.